అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బ్యాండేజ్ తీసేశారు. నిన్నటి వరకు, ఈరోజు ఉదయం వరకు లేదంటే నిన్నటి వరకు బ్యాండేజ్ ఉండేది ఆయన మీద, ఆయన నుదుటి మీద, కనుబొమ్మ పైన. ఈ నెల 13వ తేదీన విజయవాడలో మేమంతా సిద్ధం బహిరంగ సభలో ఆయన మీద ఎవరో రాయేశారు. సతీష్ అనే కుర్రోడు వేశారని అంటున్నారులే. ఆ రాయి వేయడంతో ఆయనకు దెబ్బ తగిలింది, దానికి కుట్లు కూడా పడ్డాయి. సో అందుకనే ఆయన ఇన్ని రోజులు, దాదాపుగా 14 రోజుల పాటు, 2 వారాల పాటు బ్యాండేజ్ పెట్టుకున్నారు, అక్కడ బ్యాండేజ్ పెట్టుకున్నారు. సో అన్ని రోజులు యాక్చువల్లీ ఎవరు కూడా బ్యాండేజ్ పెట్టుకోరు. ఏదైనా మరీ పెద్ద ఆపరేషన్ జరిగినా సరే పెట్టుకోరు నాకు తెలిసి. ఏ కుట్లు అయినా సరే 4-5 రోజుల్లో మాడిపోతాయి. ఆ తర్వాత బ్యాండేజ్ తీసేస్తే ఎయిర్ ఫ్రీ అయిపోద్ది, తగ్గిపోద్ది. చిన్నపాటి మచ్చ ఉంటుంది అంతే, మచ్చ ఖచ్చితంగా ఉంటుంది. అది కొన్నాళ్ళు ఒక 2-3 నెలల పాటు వాడే మెడికేషన్స్ని బట్టి, ఆ బాడీ దీన్ని బట్టి అది తగ్గుతూ ఉంటుంది అనమాట, నెమ్మదిగా తగ్గుతూ ఉంటుంది. సో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి వరకు బ్యాండేజ్ పెట్టుకొని ఫస్ట్ చిన్నది, ఆ తర్వాత పెద్దది, ఆ తర్వాత పెద్దది, ఆ తర్వాత పెద్దది, అలా సైజు పెంచుకుంటా వెళ్ళి ఈరోజు బ్యాండేజ్ పూర్తిగా తీసేశారు. యాక్చువల్లీ ఆయన మీద విపరీతమైన సోషల్ మీడియా ట్రోల్స్ వచ్చాయి. ఇంకా ఎన్ని రోజులు బ్యాండేజ్ పెట్టుకుంటారు, ఎంత పెద్ద దెబ్బ అయినా సరే 4-5 రోజుల్లో మాడిపోద్ది, ఎన్ని కుట్లు పడినా సరే 4-5 రోజుల్లో మాడిపోతాయి. సో కుట్లు పడి కుట్లు మాడిపోయిన తర్వాత ఇప్పటికీ కూడా బ్యాండేజ్ పెట్టుకోవడం ఏంటని సోషల్ మీడియాలో బాగా ట్రోల్స్ వచ్చాయి. అలాగే సునీత గారు వృత్తి, ఆమె వైద్యురాలు, ఆమె ప్రొఫెషన్ వైద్యురాలు, డాక్టర్ వైఎస్ సునీతారెడ్డి గారు, ఆమె కూడా చెప్పారు బ్యాండేజ్ తీయకపోతే సెప్టిక్ అయిపోద్ది అని. సో ఆమె చెప్పడంతో ఇంకా ట్రోల్స్ ఎక్కువయ్యాయి. సో అందుకే ట్రోలింగ్స్ తట్టుకోలేకనో లేదంటే ఇంకేమనుకున్నారో కానీ బ్యాండేజ్ తీసేశారు. అయితే బ్యాండేజ్ తీసిన తరువాత ఇప్పుడు ఆయన ఫోటోలను చూపించి, ఆయన మాట్లాడుతుండగా, మేనిఫెస్టో రిలీజ్ చేయడానికి ఆయన మాట్లాడుతుండగా ఆయన ఫోటోలను జూమ్ చేసి మరీ చూపించి, ఇదిగో అక్కడ బ్యాండేజ్ పెట్టిన చోట అసలు మచ్చలేదు మచ్చలేదు అని టీడీపీ సోషల్ మీడియాలో మళ్ళీ ట్రోల్స్ చేస్తున్నారు. అయితే వైసీపీ సోషల్ మీడియాలో దానికి కౌంటర్గా మీరు పక్కన ఫోటోలు చూడొచ్చు. సో టీడీపీ సోషల్ మీడియాలో పెడుతున్న ఫోటోలు పెడతాను, వైసీపీ సోషల్ మీడియాలో పెడుతున్న ఫోటోలు కూడా పెడతాను, ఒకసారి చూడండి. సో టీడీపీ సోషల్ మీడియాలోనేమో ఇదిగో అసలు మచ్చలేమి లేవు అనేటట్టు ఈ ఫోటోలు పెడుతున్నారు. ఇప్పుడు పక్కన మీరు ఇమేజ్లో చూడొచ్చు, అసలు ఒక దెబ్బ కూడా ఆయనకు లేదు, మొత్తం అదంతా కూడా సింపతి కోసం షో చేశారు, ఏమీ లేదు అని పెడుతున్నారు. సో దానికి కౌంటర్గా వైసీపీ సోషల్ మీడియా ఏం పెట్టిందంటే, ఉన్నాయి దెబ్బలు తగిలాయి అని చెప్పి, ఇదిగో ఆయనకి ఎక్కడెక్కడ దెబ్బలు ఎక్కడ తగిలింది అనేది దాన్ని కొంచెం జూమ్ చేసి అక్కడ మచ్చ ఉంది కదా అని చెప్పి దాన్ని హైలైట్ చేసి ఒకటి పెట్టారనమాట. సో ఇందులో ఎవరు చెప్పింది నమ్ముతారు? వైసీపీ సోషల్ మీడియాలో పెట్టిన దెబ్బ ఉన్నది నమ్ముతారా, లేదంటే టీడీపీ సోషల్ మీడియాలో పెడుతున్నది దెబ్బ లేనిది నమ్ముతారా అనేది మీ ఇష్టం. యాక్చువల్లీ ఆయనకి దెబ్బ తగలడం నిజం, ఆ రోజు లైట్గా వచ్చింది, కనిపించింది కాబట్టి కుట్లు పడడం నిజమే. దెబ్బ తగిలింది, కుట్లు పడ్డాయి కాబట్టి మచ్చ ఉంటుంది, ఎంతో కొంత మచ్చ ఉంటుంది. కాబట్టి వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు పెట్టిందే కరెక్ట్ అనుకుందాం కాసేపు. కాకపోతే అంత ప్రభావం కాదుగా, అంత పెద్ద ఎఫెక్ట్ ఏమి చూపించట్లేదుగా, అంత పెద్ద దెబ్బ ఏమీ కాదుగా. ఇన్ని రోజులు కట్టు, ఇన్ని రోజులు అక్కడ బ్యాండేడ్ వేయాల్సిన అవసరం కూడా లేదుగా. మాడిపోయిన దెబ్బకి ఇన్ని రోజులు బ్యాండేజ్ ఉంచుతారా? సోషల్ మీడియాలో ట్రోల్స్ రాకపోతే, విమర్శలు రాకపోతే, వైఎస్ సునీత గారు దాని గురించి ఏమీ మాట్లాడకపోతే మే 13వ తేదీ వరకు ఉంచేవాళ్ళేమో బహుశా. Thank you.